క్రీస్తునందున వారందరికీ ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. నేను ఈ రోజున ఒక వీడియో చూసి చాలా బాధపడ్డానండి. నేను ఫోన్ చేసి అడిగి తెలుసుకుంటే అక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. janvada గ్రామంలో చేవెళ్ళు నియోజకవర్గం రంగారెడ్డి జిల్లాలో మెథడిస్ట్ చర్చ్ అండి. చర్చ్ మీదకి RSS మోక కొంతమంది మతోన్మాదులు విరుచుకుపడి అక్కడ క్రైస్తవుల్లో చాలామందిని అరాచకాలు చేశారు. అంటే రాళ్లతోనూ ఇనుప రాడ్లతోనూ దాడి చేసి వారు తలలు పగలగొట్టి వారి గాయాలు చేసి అందులో కొందరిని చాలా ఇబ్బంది గురి చేశారండి. ఇంచుమించు ఒక 200 నుంచి 250 మంది వరకు ఈ RSS మతోన్మాదులు చొరబడి అక్కడ క్రైస్తవులు ప్రార్థన చేసుకుంటూ ఉంటే మెథడిస్ట్ చర్చిలో వారందరినీ విధ్వంసం చేశారు. అంటే వాళ్ళని రాళ్లతో కొట్టారు. కొందరు ఇప్పటికీ చావు అంచున ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొట్టబడినటువంటి వారు ఎవరైతే దెబ్బలు తిన్నారో వారందరూ దళిత వర్గానికి చెందినటువంటి వారు, క్రిస్టియన్ మైనార్టీకి చెందినటువంటి క్రైస్తవులు. ఈ మైనార్టీ వర్గానికి చెందినటువంటి వీరందరినీ కూడా వీరు విరుచుకుపడి వారిపై దాడులు చేయడం, వారిని కొట్టడం అనేది చాలా విభ్రాంతి గురి చేసింది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఏమైపోయింది? ఒక ప్రశ్న వేస్తా ఉన్నాను. ఎందుకంటే మన దేశం లౌకిక దేశం, ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. అన్ని మతాల వారికి స్వేచ్ఛ ఉంటుంది. అన్ని మతాల వారు వారు వారి మతాలను స్వేచ్ఛగా వారు ప్రకటించుకోవచ్చు. ఎవరి మతాన్ని వారు ఇష్టంగా ఆరాధన చేసుకోవచ్చు. ఒక మతం జోలికి ఒకరు వెళ్ళకూడదు. చక్కటి రాజ్యాంగం అంబేద్కర్ ద్వారా మనకు అందించబడింది. అటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలను తుంగలోకి తొక్కేటువంటి పరిస్థితి నేడు మతోన్మాదులు చేస్తూ ఉన్నారండి. నెక్స్ట్ మరలా బీజేపీ వస్తే అరాచకాలు మామూలుగా ఉండవండి. మొన్న మణిపూర్ విషయాన్ని చూసాం మనం. మణిపూర్లో బీజేపీ వచ్చింది. ఆనాడు మణిపూర్లో వారు చాలా ఆశ చూపించారండి. మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం రావడం గల కారణం ఏంటంటే, మిమ్మల్ని యెరూషలేము ఫ్రీగా తీసుకుని వెళ్తాము, క్రైస్తవ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటిది ఏదైతే ఉందో ప్రతిదీ లబ్ధి చేకూరుస్తామని చెప్పి వారు ఆశ పెట్టారని ఆశ చూపించారండి. ఆశ చూపించడం వల్ల మణిపూర్లో పాపం క్రైస్తవ సమూహం, మైనార్టీ వర్గానికి చెందినటువంటి వారందరూ కూడా ఓట్లు వేశారు, గెలిపించారు. నేడు బీజేపీ ప్రభుత్వం రావడం వల్ల మణిపూర్ యొక్క పరిస్థితి ఏమైపోయింది చూసారుగా. మణిపూర్ రాష్ట్రాన్ని నాశనం చేసి పడేశారండి. చాలా జిల్లాలను, చాలా గ్రామాలను నాశనం చేసి పడేశారు. క్రైస్తవులను చాలామంది చంపారు, చర్చులను తగలబెట్టారు. కుక్కికి తెగ చెందినటువంటి వారందరూ కూడా పారిపోయారు. ఇలాంటి పరిస్థితులు మనము ఆల్రెడీ చూసాం. గత 5-6 నెలలుగా మనం చూసుకుంటూ వచ్చాం. అయితే సౌత్ ఇండియా కూడా ముప్పు దాగి ఉందా అనే ప్రశ్న మాత్రం ఏర్పడుతుంది నేడు చూస్తున్నటువంటి పరిస్థితులను బట్టి. ఎందుకంటే ఇప్పుడు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలు, తగ్గినటువంటి కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి చుట్టుపక్కల. ఈ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం యొక్క ఆగడాలు ఏముండవండి. రాష్ట్ర పాలిత పార్టీలు మాత్రమే పరిపాలన చేస్తూ ఉంటాయి. రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీలు మాత్రమే పరిపాలన చేస్తూ ఉంటాయి. రాష్ట్ర పాలిత పార్టీలు మాత్రం పరిపాలన చేస్తూ ఉంటాయి. అయినా కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి అరాచకాలు మాత్రం, ఆగడాలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదండి. ఎవరిని చూసుకుని వీరికి ధైర్యం అంటే మోడీని చూసుకున్న ధైర్యం, బీజేపీని చూసుకున్న ధైర్యం, అర్థమైందా? హిందుత్వ మతత్వ పార్టీగా పేరుగాంచినటువంటి బీజేపీని చూసి వారికి బాగా ధైర్యం అనుకుంటా. అయితే ఒక విషయాన్ని మాత్రం చెప్పనివ్వండి, మరోసారి బీజేపీ వస్తే అరాచకాలు మామూలుగా ఉండవన్న సంగతిని మీకు తప్పకుండా తెలియజేస్తా ఉన్నాను. నెలలోనే 13వ తారీఖున ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగినప్పుడు హృదయం స్రవించిపోయిందండి. క్రైస్తవుల వరకు వస్తేనేమో స్పందించరు, మతోన్మాదులు ఎన్ని ఆగడాలు చేసినా నేడు గమ్మున ఉంటామన్నారు చాలామంది, మాట్లాడట్లేదు నాయకులు. మరోసారి బీజేపీ వస్తే సౌత్ రాష్ట్రాలు టార్గెట్ చేసే దిశగా ఉందేమో అని చెప్పి భయం మాత్రం కలుగుతుందండి, సందేహం ఏర్పడతా ఉంది. అసలు ప్రజాస్వామ్య దేశంలో ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ఆరాధన చేసుకుంటూ వచ్చే నష్టం ఏంటి? క్రైస్తవులు ఎప్పుడూ కూడా సహనం కలిగి ఉంటారు, ఇతర మతాల జోలికి వెళ్ళరు. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, మన లౌకిక దేశంలో ఉన్నాం, అన్ని మతాలు మన దేశంలో ఉన్నాయి. Buddhism, Jainism, Sikhism, Hinduism, Christianity, తర్వాత ఇస్లామీలు. క్రైస్తవులు ఎవరి జోలికి రారండి, మనసును మారుస్తారు. క్రీస్తు మాట ఏం చేస్తుందంటే మనసును మారుస్తుంది, హృదయాంతరంగాన్ని మారుస్తూ ఉంటాం, చెడు బుద్ధులతో తిరిగేటువంటి వారిని మారుస్తూ ఉంటాం. ఏమండి, నేడు క్రైస్తవ ప్రపంచంలో క్రీస్తు మాట వినుట వలన వ్యభిచారం అయిపోయాడని, క్రీస్తు మాట వినుట వలన దొంగ అయిపోయాడని, క్రీస్తు మాట వినుట వలన హంతకుడు అయిపోయాడని, క్రీస్తు మాట వినుట వలన దేశానికి వ్యతిరేకంగా తిరగబడుతున్నాడని, నాయకులపై తిరగబడుతున్నాడని, క్రీస్తు మాట వినుట వలన ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడని, క్రీస్తు మాట వినుట వలన రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడని, క్రీస్తు మాట వినుట వలన పలానా వారిని కొట్టడని, పలానా వారిని చంపడని మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ప్రూఫ్స్, ఒక్క ప్రూఫ్ అయినా ఉందంటారా? ఉండదండి. ఎందుకో తెలుసా? క్రీస్తు మాట వింటే అన్నిటికీ లోపడతారు. కైసరికి పన్ను ఇచ్చుట న్యాయమా కాదని అడిగితే యేసుప్రభు వారు సూటిగా చెప్తారండి, కైసరికి అంటే గవర్నమెంట్కి పన్ను కట్టండి అంటాడు. ఎస్, క్రీస్తు నమ్మినటువంటి వారు, క్రీస్తును ఫాలో అవుతున్నటువంటి వారు గవర్నమెంట్కి లోబడతారు, గవర్నమెంట్ పెట్టే ప్రతి నిబంధనకు లోబడతారు. క్రీస్తు మాట వింటే వ్యభిచారానికి దూరం అవుతారు, దొంగతనానికి దూరం అవుతారు. క్రీస్తు మాట వింటే ఒక వ్యక్తిని చంపడు, ఒక వ్యక్తిని కొట్టడు. క్రీస్తు మాట వింటే ఒక వ్యక్తి జోలికి వెళ్ళడు, ప్రేమిస్తాడు తప్ప, చేతనైతే ప్రాణమిస్తాడు తప్ప ఏమాత్రం కూడా ఎవరిని కూడా మీరు ప్రలోభ పెట్టరండి. క్రీస్తు మాటలు చెబుతారు. క్రీస్తు మాట అనేది మతాన్ని మార్చేది కాదు కదా, మనసును మార్చేది. ఈ రోజున క్రైస్తవులు ప్రకటించేటువంటి సువార్త విషయంలో చాలామంది బోధించేటువంటి బోధలో మీరు గమనించండి, క్రీస్తును గురించే ప్రకటిస్తూ ఉన్నారు. అంటే యేసును నమ్ముకుంటే, యేసును నమ్మితే మీరు జరిగే లాభాలు ఏంటో తెలియజేస్తున్న క్రైస్తవులు. నేను చెప్పాను చూసారా, ఇవన్నీ యేసును నమ్మితే జరుగుతాయి. పరమత సహనం కలిగి ఉంటారు, ఇతర మతాల జోలికి వెళ్ళరు. క్రీస్తు మాట వింటే పవిత్రంగా మనం జీవిస్తాం, భార్యను గౌరవిస్తాం, భర్తను గౌరవిస్తాం, కుటుంబంలో బిడ్డలను గౌరవిస్తాం, బిడ్డల తల్లిదండ్రులను గౌరవిస్తారు. అర్థమైందా? క్షేమకరంగా ఉంటాం, లాభప్రాప్తికరంగా ఉంటాం, కుటుంబాన్ని మేలుకరంగా ఉంటాం. జూదం, త్రాగుడు, ఇంకా రకరకాల వ్యసనాలను దూరంగా పెడతాం. క్రీస్తును నమ్ముకుంటే, క్రీస్తును అనుసరిస్తే వీటినే బోధిస్తారు క్రైస్తవులు సువార్తలో. ఇతర మతాల జోలికి, ఇతర దేవుల జోలికి వెళ్ళరండి. క్రీస్తు చెప్పిన ఒక్క మాట, గాంధీజీ పాటించడం వల్ల కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించని చెప్పినటువంటి యొక్క మాట మన దేశానికి స్వతంత్రం రావడానికి అది ఎంతో ఆయుధంగా ఉపయోగపడ్డదిగా. గాంధీజీ పాటించాడు కాబట్టి మహానుభావుడు అయ్యాడుగా. మీకు తెలుసు కదా, హిందువులు ఆరాధ్య గురువుగా భావిస్తున్నటువంటి స్వామి వివేకానందర్ ఆనాడు నేను క్రీస్తు పుట్టినటువంటి టైంలో ఉండి ఉంటే నేను రక్తాన్ని ఒలకబోసి క్రీస్తు యొక్క పాదాలు కడుగుతానని చెప్పి సాక్షాత్తు చెప్పినటువంటి వివేకానంద స్వామి గారు చెప్పినటువంటి విషయాలను ఎట్లా మర్చిపోతారు మీరు? తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈయన పేరుకి మైనార్టీ వర్గాలను కలుపుకుపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను RSSలో ట్రైనింగ్ పొందానని చెప్పి, శిష్యుడని చెప్పి. అంటే మన మోడీ గారు శిష్యుడు అనుకోవాలా మన రేవంత్ రెడ్డి గారిని? అదేనేమో సీఎం అయిన తొలి క్షణంలోనే మోడీ గారిని కలవడం, మీట్ అవ్వడం కూడా జరిగింది. అందుకనేమో ఇంత అరాచకం జరుగుతున్నా ఇప్పటికీ RSS మతోన్మాదులను అరెస్ట్ చేయకపోవడం గల కారణం, ఇప్పటికీ వారిని అరెస్ట్ చేయలేదంటే దేనికి సంకేతం అంటారు? ఇప్పుడు వారు కొట్టిన దెబ్బల వల్ల ఇప్పటికీ వారు మరణంచుల్లోకి వెళ్ళిపోయారు. చాలామంది గాయాలు పాలైపోయారు, తీవ్రమైన గాయాలు పాలైపోయారు. ఇప్పటికీ మేము గమ్మున ఉంటామంటే క్రైస్తవులు రోడ్డెక్క పరిస్థితి తీసుకుని వస్తున్నారు సంగతిని మర్చిపోకూడదండి. వెంటనే ప్రభుత్వం స్పందించి వారందరినీ కస్టడీలోని తీసుకుని వస్తే ఇప్పటికీ ధ్వంసమైనటువంటి చర్చిని మీరు రిపేర్లు చేయించి బాగు చేస్తే ఇప్పటికీ గాయాలు పాలైనటువంటి ఆ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క బాధ్యతలు తీసుకొని హాస్పిటల్ అడ్మిట్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంటు దగ్గరుండి ప్రభుత్వం తీసుకుంటే అంతకంటే ఆనందం లేదు కదా. క్రైస్తవులకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి, సేవకులకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ఓట్లు రాబట్టుకున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు క్రైస్తవుల కష్టంలో ఉన్నారు, సేవకుల కష్టంలో ఉన్నారు, ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మెథడిస్ట్ సంఘం వారి కష్టంలో ఉన్నారు. వారందరినీ మీరు ధైర్యపరిస్తే ఎంత బాగుంటుంది. క్రైస్తవులు నేడు మన దేశంలో క్రైస్తవుల యొక్క ఓటింగ్ శాతం చాలా ఎక్కువ. ఇది లెక్కల్లో లేదు కానీ క్రైస్తవులు చాలామంది ఉన్నారు. క్రైస్తవులు క్రిస్టియన్ మీటింగ్స్ ఎక్కడ జరిగినా క్రైస్తవులు లక్షల్లో వస్తూ ఉన్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. సర్టిఫికెట్ పరంగా నేడు క్రైస్తవ్యం పర్సంటేజ్ తక్కువే ఉంది, కానీ మీరు సర్టిఫికెట్ని పక్కన పెడితే క్రిస్టియానిటీ అనేది దేశంలోనే సెకండ్ స్థానంలో ఉందన్న సంగతిని మీకు తెలియజేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే janvada గ్రామంలో వారు ఉన్నారు. వారు క్రైస్తవులతో సమీక్ష చేస్తూ ఉన్నారు, నాయకులతో సమీక్ష చేస్తూ ఉన్నారు. అక్కడ ఏం చేస్తే అక్కడ నష్టపోయినటువంటి వారికి పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి వారు ఆరా తీస్తూ ఉన్నారు. అయితే నాయకులు కానీ ప్రభుత్వం కానీ ఇప్పటికే స్పందించకపోతే అక్కడ FFCA నాయకులైనటువంటి పీటర్ పుట్టా గారి ద్వారా క్రైస్తవులందరూ కూడా న్యాయ పోరాటానికి దిగే అవకాశం ఏర్పడుతుందని తెలియజేశారండి. యూనివర్సల్ గాడ్ అయినటువంటి యేసు మహారాజుకే జై.